ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అతి పవిత్రంగా భావించే tirumala laddu కల్తీ జరిగిందన్నది వాస్తవం అన్నట్టు కనపడుతుంది. ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రోజు కల్తీ లడ్డు తయారు చేశారని చెప్పి చెప్పారో గతంలో, అది ఈ రోజు నిజమైనట్టే కనపడుతుంది. cbi sit నివేదిక ప్రకారం ఖచ్చితంగా గత ప్రభుత్వంలో చైర్మన్ గా పనిచేసిన వారి కనుసన్నల్లోనే, వారి ఆధ్వర్యంలోనే, వారికి తెలిసే ఈ రోజు కల్తీ లడ్డు తయారు చేశారని చెప్పి ఆధారాలు అందుతున్నాయి. ఈ రోజు అరవై నాలుగు లక్షల కేజీల నెయ్యి సప్లై చేశారు. అరవై నాలుగు లక్షల కేజీల నెయ్యిలో పామాయిల్, తర్వాత ఆవు కొవ్వు కలిపారని చెప్పి మనకి సిట్టు సిబిఐ నివేదిక ఇచ్చింది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో అంటున్నారు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారమే సిట్టు సిబిఐ ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి దాని మీద సమగ్రమైన ఇన్వెస్టిగేషన్ చేసి ఈ రోజు నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారమే అరవై నాలుగు లక్షల కేజీల నెయ్యిని పామాయిల్ అక్కడికి సప్లై చేసినట్టు, దాంట్లో కల్తీ ఆవు కొవ్వు కలిపినట్టు, అలాగే ఈ రోజు పవిత్రంగా భావించే కల్తీ ఏమంటారు పవిత్రమైన tirumala లడ్డుని అపవిత్రం చేసే విధంగా దాన్ని కల్తీ చేశారని చెప్పి ఈ రోజు క్లియర్ గా అర్థమైపోతుంది. అంటే దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఈ రోజు ప్రజలు పవిత్రంగా భావించే tirumala కల్తీ లడ్డు మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ వందల కోట్ల సంపాదన కోసం ఈరోజు అపవిత్రం చేసిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు బయటకు వచ్చి ప్రజలకు సమాధానం చెప్పగలరా? ఈ రోజు గతంలో పనిచేసిన వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అవ్వచ్చు, లేదా భూమన కరుణాకర్ రెడ్డి అవ్వచ్చు, దీనికి సమాధానం చెప్పగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు చాలా మంది మాట్లాడుతున్నారు, నిజంగానే కల్తీ లడ్డు చేసి ఉంటే, నిజంగానే ఈ tirumala tirupati పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇలాంటి పనికి మాలిన పనులు చేసింటే ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయమని చెప్పి చాలా మంది ట్విట్టర్ లో లేకపోతే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో మాట్లాడుతున్నారు కదా. వాళ్ళందరూ వెళ్ళి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారిని, లేకపోతే కరుణాకర్ రెడ్డి గారిని కానీ అడుగుతారా? అడగలే దమ్ముందా మీకు? అంటే ఖచ్చితంగా ఈరోజు సిట్టు సిబిఐ నివేదిక ప్రకారం గత ప్రభుత్వంలో గత ttd చైర్మన్ ఆధ్వర్యంలో కల్తీ లడ్డు చేశారన్నది ఈ రోజు ప్రూవ్ అయింది. మీరు ఏ స్టాండ్ తీసుకుంటారో డిసైడ్ అవ్వండి. ఈ రోజు ప్రజలకు సమాధానం చెప్పాలా? ఈ రోజు భక్తులకు సమాధానం చెప్పాలా? కొన్ని కోట్లు ఈ రోజు పవిత్రం, కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ రోజు చాలా పవిత్రంగా భావించే tirumala లడ్డును కూడా అపవిత్రం చేశారంటే మీలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఎవరు ఉంటారో అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఈ రోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని మీరు అపవిత్రం చేయాలని ప్రయత్నం చేసిన మీ గేమ్స్ లేకపోతే మీ దరిద్రాలో, మీ అరాచకాలో, మీ దుర్మార్గమైన పనిలో ఈ రోజు మీ అందరికీ శిక్ష పడే విధంగానే కనపడుతున్నాయి. ఖచ్చితంగా ఈ రోజు సుప్రీంకోర్టు ఏదైతే ఈ డెసిషన్ తీసుకుందో ఆ డెసిషన్ ప్రకారం ఈ రోజు cbi sit నివేదిక వచ్చిందో దాన్ని బేస్ చేసుకుని దానికి పాల్పడిన ప్రతి ఒక్కరిని కూడా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆ రకంగానే చర్యలు తీసుకుంటది. రాబోయే రోజుల్లో ఇలాంటి పనులు జరగకన్నా కూడా కూటమి ప్రభుత్వం నాణ్యత ప్రమాణాలు చెక్ చేసి అక్కడికి వచ్చే నెయ్యిని ప్రతిసారి చెక్ చేసి ఖచ్చితంగా నెయ్యి క్వాలిటీని మెయింటైన్ చేసి, లడ్డు క్వాలిటీని మెయింటైన్ చేసి tirumala పవిత్రతను కాపాడడానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి మరొకసారి చెప్తున్నాం. మరి పూర్వ వైభవం రావడానికి మా వంతు పాత్ర పోషిస్తున్నాం.